బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రెండో టెస్టులో టీమిండియా తడబని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నూట ఎనభై రన్స్కే ఆల్అౌట్ జరిగింది. ఇక స్టార్ బ్యాటర్లు అయినటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఫెయిల్ కావడంతో మొత్తంగా టీమిండియా గందరగోళం పడని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ మ్యాచ్లో ఓపెనర్ కాకుండా మిడ్ ఆర్డర్లో వచ్చిన రోహిత్ శర్మ మూడు రన్స్కి అవుట్ అయ్యి మరి ఎంతోమంది విమర్శల నుంచి ఎదుర్కొంటూ చెప్పుకోవచ్చు. చివరి రోహిత్ శర్మ మరి ఇటువంటిగా అవుట్ కావడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక ఈ యొక్క మ్యాచ్లో మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి. వాస్తవానికి నితీష్ రెడ్డి ఆడిన innings one of the best అని చెప్పుకోవచ్చు. అయితే ఆడుతున్న రెండో టెస్ట్ అయినప్పటికీ ఏ మాత్రం తడబడకుండా నలభై మూడు రన్స్ కొట్టి మూడు ఫోర్ల సాయంతో మూడు సిక్స్ల సాయంతో ఔరా అనిపించాడు. వాస్తవానికి చివరిలో వికెట్ లేవు కారణంగా హిట్టింగ్ తోటి తను అవుట్ కావడం చూసింది, కానీ లేకుంటే మంచి స్కోర్ చేసేవాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా తన టెక్నిక్ అయిన బ్యాటింగ్తో అదరగొడుతున్న మన తెలుగు తేజం మన నితీష్ రెడ్డికి ఇప్పుడు జేజేలు పలుకుతున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి నితీష్ రెడ్డి కనుక ఇంకా కొంచెం సహకారం తను దొక్కేది ఉంటే తప్పకుండా ఇంకొక ఇరవై నుంచి ముప్పై రన్స్ కొట్టేవాళ్ళని చెప్పి చెప్తున్నారు. ఏదేమన్నా కూడా మొదటి రోజు మ్యాచ్ మాత్రం టీమిండియా బ్యాటర్లు విఫలమైనప్పటికీ అభిమానులు అయితే నిరాశపరిచిన చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రోహిత్ శర్మ ఓపెనర్ కావాలి కానీ మిడ్ ఆర్డర్ రావడం ఎవరైతే జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే కెరీర్ చివరి దశలో ఉన్నట్టు రోహిత్ శర్మ తప్పకుండా ఓపెనర్ వస్తేనే బాగుంటుందని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. వాస్తవానికి వాస్తవానికి రాహుల్ కేఎల్ రాహుల్కు తన భవిష్యత్తు ఉంది కనుక తన ప్లేస్ను త్యాగం చేసి తనకి ఇచ్చినప్పటికీ రాహుల్ ఈ మ్యాచ్లో విఫలమయ్యాడు. ఏదేమైనా కూడా సెకండ్ ఇన్నింగ్స్లో కూడా రోహిత్ శర్మ ఓపెనర్ రావాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. వాస్తవానికి ఈ మ్యాచ్లో మొత్తానికి చెప్పుకోవాల్సిన పేరు ఏదైనా ఉందంటే నితీష్ రెడ్డి అని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. తన అటాకింగ్ ఆడుతూ అదరగొట్టి Nitish Reddy one of the best innings గా తన కెరీర్ను నిర్మించుకుంటూ ముందుకు పోవాలని చెప్పి అభిమానులు అయితే కోరుకుంటున్నారు.